హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే మేము మేడారం వచ్చేసాం ఫ్రెండ్స్. నైట్ ట్వెల్వ్కి బయలుదేరితే తెల్లవారుజామున ఫైవ్కి అలా రీచ్ అయ్యామన్నమాట. ఇక రీచ్ అయ్యాక వన్ అవర్ పడుకొని మంచిగా నిద్రలేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇక టెంపుల్కి వచ్చేసాం ఫ్రెండ్స్ అందరం. మేడారం దర్శనానికి అయితే చాలా రోజులు రోజులు కాదు ఫ్రెండ్స్, సంవత్సరాలేనమాట. టూ థౌజండ్ నైన్టీన్లోనూ ఇలా వచ్చాం దర్శనానికి. మళ్ళీ ఇప్పుడు వచ్చాం ఫ్రెండ్స్. మామయ్య వాళ్ళది మొక్కు ఉందన్నమాట. వీళ్ళందరూ మా బ్యాచ్ అనమాట. ఇక అందరం దర్శనానికి వెళ్తున్నాం. ఇక్కడ గుళ్ళో అడుగు పెట్టగానే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా పీస్ఫుల్గా. భక్తులందరూ వారి వారి మొక్కులు చెల్లించుకుంటున్నారనమాట. ఇక్కడ భక్తులు బంగారాన్ని ప్రసాదంగా సమర్పిస్తారు ఫ్రెండ్స్. బంగారం అంటే బెల్లం అన్నమాట. ఎన్ని కేజీలు బంగారం మనం సమర్పించాలనుకున్నామో అన్ని కేజీలు సమర్పిస్తారనమాట. ఇక్కడ మనం కోరిన కోరికలు కంపల్సరీగా నెరవేరుతాయి ఫ్రెండ్స్. అదేవిధంగా బంగారం చెల్లించవచ్చు, అమ్మవారికి చీర చీర కూడా సమర్పించవచ్చు అన్నమాట. అదేవిధంగా వేటపోతును కూడా అనుకుంటాం కదా, అవి కూడా సమర్పిస్తారనమాట. వచ్చిన ప్రతి భక్తులు తమ తమ కోరికలను చెప్పుకొని ఏమి సమర్పించాలనుకుంటున్నారో అవన్నీ సమర్పిస్తారనమాట. వీళ్ళందరూ మా బ్యాచే. ఇక ఆకలేసి అందరు కొబ్బరి ముక్కలు తింటున్నారనమాట. చాలా లేట్ అయిపోయింది దర్శనం అయ్యేసరికి, టెన్ దాటిందనమాట. అందుకే ఆకలికి ఇక అందరు కొబ్బరి ముక్కలు తింటున్నారు. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.